श्रीमद्भागवत श्रीमद्भागवत ग्रंथा की नमस्कार निगमकलपतरोर्गलिम फल सुख मुखादमृतद्रवसंुतव रसमल रसिका हो रुवि भावुकागेन्द्रिक नमस्कार यं प्रव्रजतुपेतमेतृत ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం నమస్కృతరం దీం సరస్వతీం వ్యాసం తుదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధము మూడవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్ష నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విధురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశించేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా చతుర్ముఖ బ్రహ్మ తన సత్యలోకానికి వెళ్ళిపోయిన తర్వాత కర్దమహ తేనచోదిత చతుర్ముఖ బ్రహ్మ చెప్పిన ప్రకారం కర్దముడు తన తొమ్మిది మంది కుమార్తెలను తొమ్మిది మంది ప్రజాపతులకు ఋషులకు ఇచ్చి కన్యాదానం చేశాడు తన పుత్రికలను కలను మరీచికి అనసూయను అత్రికి శ్రద్ధను అంగీరసునికి హవిర్భువిని పులస్త్యునికి గతిని పులహునికి క్రియను క్రతువుకి ఖ్యాతిని భృగువుకి అరుంధతిని వశిష్ఠునికి శాంతిని అధర్వునికి ఇచ్చి కర్దమ ప్రజాపతి వివాహం చేశాడు వస్త్రాభరణాలు ఇచ్చి వారందరిని కూడా సత్కరించాడు ఇక ఆ తర్వాత మరీచాది ప్రజాపతులందరూ తమ తమ భార్యలను తీసుకొని కర్దమ ప్రజాపతి వద్ద అనుజ్ఞను పొంది వారి వారి ఆశ్రమాలకు వెళ్ళిపోయారు ఇక ఆ తర్వాత కర్దముడు దేవతలకు అధిపతి అయినటువంటి ఆ దేవదేవుడే శ్రీమన్నారాయణుడే తనకు కపిలుడు అనే పేరుతో కుమారుడిగా అవతరించాడు అనేటటువంటి ఆనందములో వివిక్త ఉపసంగమ్య ప్రణమ్య సమభాషత ఏకాంతముగా ఆ కుమారుడి దగ్గరికి కపిలుడి దగ్గరికి కర్దమ ప్రజాపతి వెళ్ళి నమస్కరించి ఇట్లా అంటూ ఉన్నాడు అహో సంసారములో పడి పాపకర్మలు చేస్తూ తపిస్తున్నటువంటి వారికి ఎంతో కాలానికి కానీ దేవతానుగ్రహము లభించదు కానీ ప్రభు మేము ఎన్ని జన్మలలో చేసిన పుణ్యకర్మల పరిపాకంచేత జ్ఞానా ధ్యాన భక్తియోగముల ద్వారా నీ అనుగ్రహాన్ని పొందగలిగాము యతంతే యతయ యోగి జనులు ధృతుల ఏ మహానుభావు విలోకింతురు అట్టి పురుషరత్నంబు నాయింట పుట్టి తీవు హో ప్రభో యోగులు మాత్రమే దర్శించగలిగినటువంటి నువ్వు మా అదృష్టవశాత్తు మా కంటికి కనిపించేటట్టుగా మా ఇంట్లో పుట్టావు కదా మా తక్కువతనాన్ని లెక్క చేయకుండా గృహేషు జాతః మా ఇంట్లో పుట్టావు కదా ప్రభో అంటూ కర్దమ ప్రజాపతి తన కుమారుడైనటువంటి కపిల మునిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే ఓం నమస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ